ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటనలో భాగంగా అక్కడి ప్రకృతి అందాలను ఆయన ఆస్వాదించారు. సముద్రం ఒడ్డున కూర్చొని కొంతసేపు సేద తీరారు. అంతేకాదు, సముద్రంలో స్నార్కెలింగ్ కూడా చేశారు. సముద్ర గర్భంలోని పగడపు దిబ్బలు, జీవరాశులను ప్రత్యక్షంగా వీక్షించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ప్రధాని తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. లక్షదీవుల సౌందర్యం, అక్కడి ప్రజల మమకారం చూసి నేనింకా సంభ్రమాశ్చర్యంలోనే ఉన్ననని అన్నారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల సంక్షేమం కోసం తాను మరింత కష్టపడి ఎలా పనిచేయాలో ఈ వాతావరణం తనకు నేర్పిందన్నారు. సాహసాలు చేయాలనుకునేవారు తమ జీవితాల్లో లక్షద్వీప్ను కూడా చేర్చుకోవాలని ప్రధాని మోదీ పేర్కొన్నారు. లక్షద్వీప్లో తాను స్నార్కెలింగ్ కూడా ప్రయత్నించినట్లు మోదీ తెలుపుతూ ఆ చిత్రాలను కూడా షేర్ చేశారు. పగడపు దీవులు, చేపల ఫోటోలను పంచుకున్నారు. ఇది ఎంతో అద్భుతమైన అనుభవం అని ప్రధాని మోదీ పేర్కొన్నారు.